బాలల చట్టాలపై అవగాహన సదస్సు సామర్థ్యం పెంపుదల కార్యక్రమం ఐసీడీఎస్ సూపర్వైజర్ ఉషా ఆధ్వర్యంలో స్థానిక గురుకుల పాఠశాలలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా బాలల పరిరక్షణ అధికారి రాజేశ్వరరావు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల లోపు బాల బాలికలకు ఇంటి వద్ద కానీ మరెక్కడైనా ఇబ్బందికరంగా ఎవరైనా ప్రవర్తిస్తే వెంటనే one zero nine eight child line కు ఫోన్ చేసి తెలిపితే వెంటనే వారిని కాపాడటం జరుగుతుందని తెలిపారు. బాలలకు జీవించే హక్కు, రక్షణ, అభివృద్ధి, భాగస్వామ్య హక్కుల ద్వారా చట్టాలను అమలు చేయించే సంస్థల ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా లీగల్ కామ్ ప్రొహిబిషన్ అధికారి కట్టా కిరణ్ కుమార్, జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ జీవన్ కుమార్, గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు Sujatha, social worker Latha, I C D S supervisors తదితరులు పాల్గొన్నారు.
భూమి పైన పడగానే పలికే తొలి పలుకు, ఖండాంతరాలు యాడున్నా గుండెల్లో శబ్దమై ఉన్న రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మ. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారైనా విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా.
ఏం చెప్పారు? నాలుగు హక్కులు ఉన్నాయి. ఆ నాలుగు ఏంటంటే రైట్ టు సర్వైవల్ అంటే జీవించే హక్కు. రెండోది వచ్చి రైట్ టు డెవలప్మెంట్ అంటే మన ఎదుగుదల, మనం ఎలా అభివృద్ధి చెందుతున్నాం, ఎలా గ్రోత్ పొందుతున్నాం అన్నది రెండోది. మూడోది ఏంటి? రక్షణ కల్పించే హక్కు. Very good. ఇది ఎవరు కల్పిస్తారు? ఇది మన పే మన పేరెంట్స్ కల్పిస్తారు, సమాజంలో నివసించే వాళ్ళ డిపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న మీ టీచర్లు కానీ ఎవరైతే వాళ్ళు మీకు రక్షణ కల్పిస్తారు. నాలుగోది వెరీ గుడ్, పార్టిసిపేటరీ అంటే పార్టిసిపేషన్ అంటే ఇప్పుడు మీరు కూడా సమాజంలో ఏదైనా మన మీటింగ్ జరిగేటప్పుడు మీరు కూడా భాగస్వామ్యం అంటే మీరు కూడా దా వాళ్ళల్లో కలిసిపోయి మీరు చెప్పే భావాలు కూడా వాళ్ళు తీసుకోవాలి. మీరు ఏమేమి సలహాలు చెప్తున్నారో అవన్నీ తీసుకోవాలి. అలా తీసుకోవాలంటే మనకి మన దగ్గర ఏముండాలి?